కొత్తగూడెం జిల్లా కార్యదర్శిగా ఇటీవల జరిగినటువంటి జిల్లా మహాసభల్లో ఎంపిక అవడం జరిగింది. ఈ ఎంపిక భద్రాచలం నియోజకవర్గ ఉద్యమం అమరవీరుల త్యాగాలతో పునీతమైనటువంటి ఈ ఎర్రగడ్డకి ఒక ప్రతినిధిగా ఈ అవకాశం నాకు లభించింది అని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అందుకు ఈ నియోజకవర్గ ఉద్యమ ప్రతినిధిగా జిల్లాలో ఒక ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతని జిల్లా మహాసభ నాకు నియమించడం జరిగింది. ఆ రకంగా కార్యదర్శిగా మొదటిసారి మన భద్రాచలం పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జనవరి 25, 26, 27, 28 తారీఖుల వరకు సంగారెడ్డిలో సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు, తెలంగాణ రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. అట్లాగనే ఏప్రిల్లో 2025 ఏప్రిల్లో అఖిల భారత మహాసభలు తమిళనాడు రాష్ట్రం మదురై పట్టణంలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలలో అనేక రాజకీయ విధానాలు, రానున్న 3 సంవత్సరాల కాలంలో ఎన్నికల ఎత్తుగడల పందాలు, విధానపరమైన నిర్ణయాలపైన చర్చించి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాలకు లోబడి మా ప్రజా పోరాటాలు, ఉద్యమాలు ఉధృతంగా కొనసాగించడానికి ఈ మహాసభల ప్రక్రియ ఉపయోగపడుతుంది. మహాసభల్లో ప్రధానంగా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి గురించి ప్రధానమైనటువంటి చర్చ చేయడం జరిగింది. ఇందులో 15 తీర్మానాలను మహాసభ ఆమోదించింది. సమగ్ర అభివృద్ధి అనే ఎజెండా చుట్టే ప్రధానంగా మహాసభలో కీలకమైన చర్చలు సాగాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ జిల్లాకు ఎక్కువ వనరులు, అవకాశాలు ఉన్నప్పటికీ తగిన ప్రాధాన్యత ఇవ్వటంలో చాలా లోపాలు జరిగాయి. ఆ లోపాలను పునస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మార్పుల్లో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న 5 నియోజకవర్గాల్లో కూడా అటువంటి మార్పు జరిగింది. ఆ మార్పు ఆధారంగా ప్రభుత్వం కూడా మారింది.
బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. అయితే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజల యొక్క బతుకులు మారటం లేదు అనేది మహాసభలో సీరియస్గా చర్చించడం అనేది జరిగింది. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అరకొర సమస్యలు పరిష్కారం కాలేదా అని అంటే కొన్ని సమస్యలు పరిష్కారం అయిన మాట నిజం. అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కారణం ఏంటంటే ప్రజలు సమాయత్తంగా ఉండటం, ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు, ప్రజలు చేస్తున్నటువంటి ఒత్తిడి ఫలితంగా ప్రభుత్వాలు ఎన్నో కొన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఉమ్మడి జిల్లా ప్రతినిధులుగా ముగ్గురు మంత్రులు ఉమ్మడి జిల్లా ప్రతినిధులుగా ఉండటం అనేది మనకు మంచి పరిణామం. కానీ ముగ్గురు మంత్రులు వచ్చిన తర్వాత గత ప్రభుత్వం యొక్క తప్పిదాలను వదిలివేయటమేనా, ఈ ప్రభుత్వం తరఫున కీలక పాత్రలు పోషిస్తున్నటువంటి మంత్రులు ఈ జిల్లా పట్ల ఎలా ఉన్నారు అనేది కూడా మహాసభలో చర్చించడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాలసీలు, లేదంటే ఆర్థిక సమస్యలు, రాజకీయ సమస్యలు, వాటి గురించి జిల్లా స్థాయిలో తక్కువగా మాట్లాడటం, జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపైన ఎక్కువ మాట్లాడటం అనేది నేను ఈ కాన్ఫరెన్స్లో చేస్తాను. మనకి ప్రధానంగా సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ముందు ఉన్నటువంటి డిజైన్ను మార్చేసి, ముందున్నదేంటి, సీతారామ ప్రాజెక్టు కుమ్మరగూడెంలో ప్రారంభమై రోళ్లపాడు మీదుగా పాలేరుకి వెళ్ళేటటువంటి డిజైన్ ఉంది. రాజీవ్ సాగరు, ఇందిరా సాగర్ల పేర్లతోనే మార్పులు చేశారు. సీతమ్మ ప్రాజెక్టుగా పేరు నామకరణం చేశారు. పేర్లు ఏమున్నాయి అనేది ఇక్కడ సమస్య కాదు, కానీ నీళ్ల సంగతి ఏమిటి? అసలు ముగ్గురు మంత్రులు కలిసి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఈ ప్రజలని మరింత భ్రమంలోకి నెట్టివేయటం కోసం ఒక సీరియస్ ప్రయత్నం చేశారు. ఇది నిజమో కాదో ఆ మంత్రులే చెప్పాలి, ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. కుమ్మరిగూడెంలో సీతారామ ప్రాజెక్టు పూర్తయిందా? పూర్తి కాకుండానే కెనాల్కి నీళ్లు విడుదల చేసినట్టుగా యాక్షన్ చేశారు. ఆగస్టు 15వ తేదీన ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ప్రారంభం చేశారు. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి చెరువులు నింపారా? ఈ జిల్లాలో ఉన్నటువంటి వనరులని ఇక్కడ సద్వినియోగం చేసిన తర్వాత అటు తీసుకెళ్తున్నారు. ఎక్కడా కూడా అటువంటి పని చేయలేదు. అశ్వాపురంలో ఉన్నటువంటి చెరువును కూడా నింపడానికి ప్రభుత్వం పూనుకోలేదు. కెనాల్ లేదు. ఆదరాబాదరాగా జూలూరుపాడు నుండి ఏనుకూరు మీదుగా ఎన్ఎస్పి కెనాల్కి కలపడం కోసం యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని తీశారు. అంటే లేని నీళ్ళని ఉన్నట్టుగా సృష్టించి ఆ నీళ్లు నిండినట్టు, ప్రాజెక్టు పూర్తయినట్టు, ఆ నీళ్లు వాళ్ళు విడుదల చేసినట్టు. మరి ఇది మోసమా కాదా? ఇది ప్రభుత్వం సమాధానం చెప్పాలి, మంత్రులు సమాధానం చెప్పాలి.
ఇక పారిశ్రామిక అభివృద్ధి ప్రధానంగా జరగవలసిన అవసరం ఉన్నది. Singareni, BTPS, KTPS, NMDC, heavy water plant, ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక అవకాశాలు మరి ఏ జిల్లాకి కూడా లేవు. ఈ జిల్లాలో అంతరించిపోతున్నటువంటి సంపద కూడా ఉంది. పరిశ్రమలు ఇప్పుడు ఏవైతే ఫోర్స్లో ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఎన్ఎండిసి ఉంది, కేటీపీఎస్ ఉంది, రోజు రోజుకి అవి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు బీటీపీఎస్ ఉంది, బీటీపీఎస్ నుండి ఉత్పత్తి జరుగుతుంది, కానీ ఉపాధి అవకాశాలు మన యువతకు లేవు, స్థానికులకు లేవు. ఉన్నటువంటి పరిశ్రమలను స్ట్రెంథెన్ చేయడం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, కరిగిపోతున్నటువంటి ఆ సంపదని నిలుపుదల చేయడం కోసం, అట్లాగనే బయ్యారం లాంటి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొస్తే ఈ జిల్లాకి ఉపాధి అవకాశాలు మెండుగా బలపడే అవకాశం ఉంది. కొంత దారిద్ర్యం, పేదరికం తగ్గడానికి అవకాశం ఉంది. మరి దాని పట్ల ఈ ప్రభుత్వానికి, మంత్రులకు ఉన్న చిత్తశుద్ధి ఏమిటి? మేము కూడా ఆలోచించాం, ఏ ప్రభుత్వానికి కొంత సమయం కావాలి. సంవత్సర కాలం గడిచిపోయింది, సంవత్సర కాలంలో గడిచింది కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రయాణం ప్రారంభం అయిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఉక్కు ఫ్యాక్టరీ గురించి చర్చే లేదు, లేని ప్రాజెక్టునేమో విడుదల చేసినట్టుగా, నీళ్లు విడుదల చేసినట్టుగా మాట్లాడారు, వాటి గురించి ఏమీ లేదు. అపారమైనటువంటి నీటి వనరులు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మన తలాపునే ఏరులై పారుతున్నటువంటి గోదావరి ఉంది. ఆ గోదావరి జలాలను వినియోగించేటటువంటి ఈ జిల్లాకు లేనటువంటి అవకాశాన్ని ఈ జిల్లా నుండి ఇంకొక జిల్లాకి, పక్క జిల్లాకి తీసుకెళ్ళి, అది మన ఉమ్మడి జిల్లానే, మనం కాదనట్లేదు. కానీ నా కడుపు మార్చి అవతల వాడికి అన్నం పెడతానంటే నాకు ఉన్నది కూడా కడుపే కదా. అంటే ఈ జిల్లా ప్రజలకు ఉన్నటువంటి సంక్షేమాన్ని విస్మరిస్తామనంటే ఈ జిల్లా ప్రజలకు ప్రతినిధిగా ఉన్నటువంటి ఎర్రజెండా పార్టీ, మార్క్సిస్టు పార్టీ చూస్తూ ఊరుకుంటుందా? ఊరుకోదు. అందుకోసం ఎందుకంటే పై పై ప్రచార ఆర్భాటాలు సాగుతూ ఉన్నాయి. మంత్రులు వస్తే ఫ్లెక్సీలు పెట్టడము, పోటీ పోటీగా పేపర్ ప్రకటన ఇవ్వటము, ఇవి చాలా ఉధృతంగా సాగుతూ ఉన్నాయి. కానీ మౌలికంగా ఉన్నటువంటి సమస్యలపైన ఈ ప్రభుత్వం లేదు, ఈ ప్రతినిధులుగా ఉన్నటువంటి మంత్రులు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ ప్రయాణం కొనసాగుతూ ఉన్నది అనేదే సిపిఎం పార్టీ జిల్లా మహాసభలో సీరియస్గా చర్చించడం అనేది జరిగింది. అట్లనే గ్రామీణ పేదలుగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, పేద రైతులు, వీరి సమస్యలు, ముఖ్యంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, దీని ద్వారా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. పట్టణాల ఏజెన్సీ ప్రాంతంలో ఏ ప్రభుత్వం వచ్చినా గిరిజనుల సాగులో ఉన్న భూములకు పట్టాలు ఇస్తామని చెప్పడం అనేది ఆనవాయితీ అయిపోయింది. కొన్ని పట్టాలు ఇచ్చారు, ఇవ్వలేదని చెప్పట్లేదు. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్లో గెలిచినప్పటికీ కాంగ్రెస్లోకి వచ్చాడు. వచ్చినాడు చెప్పినటువంటి మాట ఏంటి? నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారాను అని చెప్పేసి వారు బాహాటంగా ప్రకటించడం జరిగింది. ప్రజలు ఆనందించారు, మేలు జరుగుద్దని చెప్పేసి అనుకున్నాం. స్వతహాగా ఆయన రాజకీయ నాయకుడు కాకపోవడం కొన్ని సమస్యలు ఉన్నాయి. సరే, ఏమున్నప్పటికీ స్థానిక శాసనసభ్యుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయాలి అని చెప్పేసి ప్రజలు కోరుకున్నారు. ఆయన ఆ రకంగా ఆశీర్వదిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కానీ వారు చేస్తున్నది ఏంటి? పోనీ ఎక్కడన్నా ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి నిధులు తీసుకురావడం కోసం వారు చేస్తున్న పని ఏమిటి అని అంటే, మనకి పై కనపడవచ్చు కొన్ని ప్రతిపాదనలు ఇవ్వచ్చు. ప్రతిపాదనలు ఎవరైనా ఇస్తారు. నేను కూడా వెళ్ళి ఐటీడీఏలో కలెక్టర్కు దరఖాస్తు ఇస్తాం. మేము వందల దరఖాస్తులు ఇచ్చున్నాం. మాకంటే ఎక్కువ ఇచ్చిన వాళ్ళు ఈ జిల్లాలో ఎవరు లేరు. కానీ స్థానిక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ దిశగా వారి ప్రయాణం ఉందా లేదా అని వారు ఆలోచించుకోమని చెప్తాను. ఇప్పుడు నేనేం సీరియస్ విమర్శలు వారి పైన చేయట్లేదు, వారికి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఎవరున్నా సరే నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడితే, కష్టపడితే వారికి మేము సంఘీభావం ఇస్తాం, మద్దతు ఇస్తాం. ఎందుకంటే గతంలో మా ప్రజాప్రతినిధులు అలా చేశారు. ఇక్కడ నిధులు తీసుకురావడం, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా నిధులు తీసుకురావడానికి మా బొజ్జు గారు కానీ, రాజయ్య గారు కానీ, డాక్టర్ మిడియం బాబురావు గారు కానీ మా ప్రజాప్రతినిధులు అట్లా చేశారు. ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చాం, స్థానికంగా పోరాటాలు చేశాం, పాలక మండలి దగ్గర పోరాటం చేశాం, ఇంటా బయట పోరాటాలు చేసి ఆ రకంగా రోడ్లు, చెరువులు, చెక్ డ్యాములు, ఆనాడు 56 చెక్ డ్యాములకు సంబంధించి సిపిఎం పార్టీ నాయకత్వంలో అవి చెక్ డ్యాములు నడిచినాయి. మరి ఇవాళ పరిస్థితి ఏమిటి? దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? మీరు దేనికోసం అయితే ఆ పార్టీ నుండి ఈ పార్టీకి మారి నేను సంక్షేమం కోసం, ప్రజల కోసం మారినంటారో దాని పట్ల విశ్వసనీయత ఏమిటి అనేది మేము ఎమ్మెల్యే గారికి గుర్తు చేయదలుచుకున్నాం. అందుకోసం గత ప్రభుత్వంలో విడుదలైనటువంటి నిధులతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు చేస్తున్నమాట నిజం. ముఖ్యంగా మన భద్రాచలం పట్టణానికి ఉన్నటువంటి ప్రధాన సమస్యలు మనందరికీ తెలుసు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆనాడు, అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ ఆనాడు ప్రతిపక్షంలో ఉండి మేము వస్తే కనుక ఇంకా అయిపోయినట్టే అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఏమి వాటి పట్ల ఏం ప్రాసెస్ నడుస్తుంది, ఎమ్మటే ఈ సంవత్సరంలోనే ఎందుకు అవ్వలేదని మేము కోరట్లే. మేము ఎందుకంటే శాస్త్రీయంగానే మేము ప్రభుత్వాన్ని ఆలోచించాలి, ఎమ్మెల్యే గారిని ఆలోచించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. 38,000 కోట్లు కరకట్ట అభివృద్ధి కోసం వచ్చిన వాటిని ఆదరాబాదరా కొంత మట్టి పోశారు. దాని పని ప్రక్రియ ఆగిపోయింది. భద్రాచలం ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ జీవనం సాగించినటువంటి పరిస్థితుల్ని ఎవరు మర్చిపోతారు? మళ్ళీ ఎప్పుడు మొదలు పెడతారు? మళ్ళీ వరదలు వచ్చినప్పుడైనా, వర్షాలు దిగినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ప్రజల యొక్క మూడును బట్టి, వారి యొక్క బాధలను బట్టి, వారి యొక్క ఆవేదనను బట్టి అప్పుడు అదో ఏదో మాట్లాడతారా? అప్పటిదాకా నిద్రపోయి ఉంటారా? కరకట్టని స్ట్రెంథెన్ చేయాలి, బలపరచాలి.
అట్లాగనే అధునాతన మోటార్లు, బలవంతమైనటువంటి మోటార్లు తీసుకురావాలి, పట్టణంలోకి వాటర్ రాకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, దానికోసం ప్రత్యేక నిధులు పెట్టండి, దానికోసం మీరు ప్రభుత్వం తరఫున ఆలోచించండి అని అంటే, ఇగో మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం, బహుళార్థక మా మోటార్లని, బలవంతపు మోటార్లు మేము తీసుకొస్తున్నాం, అధునాతన మోటార్లు తీసుకొస్తున్నాం అని చెప్పి చెప్పినటువంటి ఈ పెద్దలు మరి ఇప్పుడు ఎందుకు దాన్ని పట్టించుకోవట్లేదు? హడావుడిగా ప్రారంభం చేసి మధ్యన వదిలేస్తారు, దాని ఫ్లైఓవర్ లేదు, అది పూర్తి కావట్లేదు, అక్కడ రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు. మరి దీని పట్ల స్థానిక శాసనసభ్యులు కానీ, దీనికి ప్రాతినిధ్యం వస్తున్న మంత్రులు కానీ హడావుడిగా రావడం, ఫోటోలు దిగటం, పోజులు ఇవ్వటం ఇదేనా? ఏమైనా చిత్తశుద్ధి దీని పట్ల ఉంటుందా అనేది మేము సూటిగా అడగదలుచుకున్నాం. మా వంతుగా మీ అందరికీ తెలుసు, కరకట్ట అభివృద్ధి కోసం, దాన్ని స్ట్రెంథెన్ చేయడం కోసం పాదయాత్రలు చేశాము, నిరాహార దీక్షలు చేశాము. అందరం కలిసి సమిష్టిగా రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయాలని చెప్పేసి మా వంతు ప్రయత్నం మేము చేశాము. కానీ వారి యొక్క అభీష్టం మేరకు వారికి ఇష్టమైనటువంటి పద్ధతిలో వారిని కన్విన్స్ చేసి ఒప్పించి దాన్ని అభివృద్ధి చేయడానికి మాకేం అభ్యంతరం లేదు. ఆ అభివృద్ధితో పాటు కరకట్ట అభివృద్ధి కూడా చేయండి. పట్టణంలో ఉన్నటువంటి అంతర్గత రోడ్ల నిర్మాణ సమస్యలు పెండింగ్లో ఉన్నాయి, వాటర్ సమస్యలు ఉన్నాయి, డ్రైన్ సమస్య ఉంది. దీనిపైన కూడా చిత్తశుద్ధితోని పనిచేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగనే సరే ప్రభుత్వం తరపు నుంచి డెలిగేషన్ వెళ్ళి ప్రయత్నం చేయాలా? గతంలో అనుకున్నది అంటే 5 గ్రామ పంచాయతీలు తీసుకొచ్చుకుంటే కనీసం మనం చెత్త వేసుకోవడానికి అవకాశం ఉంటుంది, కొద్దిగా ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం ఉంటుంది, అది మేము చేస్తాం అని చెప్పి చెప్పారు. ప్రతిపక్షం కాబట్టి, బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి చేయొచ్చు చేయకపోవచ్చు అనే భావం అందరికీ ఉండొచ్చు. కానీ ఒక రాయబారం చేయటం, ఓ డెలిగేషన్ తీసుకుపోవటం, దానికి సంబంధించినటువంటి ఎక్కడ అసెంబ్లీలో ఒక చర్చ చేయటం, ఇట్లాంటివి ఏమైనా చేశారంటే మళ్ళీ అంటే ఎప్పుడన్నా ప్రజల్లో ఆ ప్రతిఘటన వచ్చినప్పుడు, ప్రతిపక్షాలు మాట్లాడినప్పుడు దానికి అనుగుణంగా ఏదో ఒక మాట చేసి మాయ చేయటం తప్ప ఇంకోటి కనపడట్లేదు. అందుకోసం 5 గ్రామ పంచాయతీల విషయంలో కానీ, కరకట్ట అభివృద్ధి విషయంలో కానీ ప్రభుత్వానికి, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లింక్ అయి ఉన్నది, కేంద్ర ప్రభుత్వం లింక్ అయి ఉంది. కానీ స్థానికంగా ఉన్న కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు భద్రాచలంలో ఉన్న ఏరియా హాస్పిటల్ ఉంది, అది 3 రాష్ట్రాలకు సరిహద్దుగా, 4 రాష్ట్రాలకి సరిహద్దుగా ఉంది. ఒకప్పుడు ఏంటి, ఎంత వైభవంతో ఉంది, డాక్టర్లు ఉన్నారు, శానిటేషన్ ఎంత క్లీన్గా ఉండేది, ఎంత బాగుండేది. చైర్మన్గా ఉన్నటువంటి రాజయ్య గారు కానీ బొజ్జి గారు కానీ పోయి హాస్పిటల్లో కూర్చొని సమావేశం పెట్టి అవసరమైతే అధికారులు ఇన్వాల్వ్ చేసి ఐటీడీఏ దగ్గరికి వెళ్ళి పిఓ గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి సంబంధించినటువంటి నిధులు తీసుకొచ్చేవారు. మరి ఇవాళ ఏంటి, స్వతహాగా ఎమ్మెల్యే గారు డాక్టర్ గారు కాబట్టి పోతున్నాడు, స్టెథోస్కోప్ వేసుకొని ఫోటో దిగి వస్తున్నాడు. ఆ సర్వీసులు మేమేం తప్పట్టట్లేదు.
ఏమిటి? ఆయన చేస్తే ఒక్కరికి చేస్తారు, కానీ సిబ్బంది ఏంటి? తరిగిపోతున్న ప్రయత్నం ఏంటి? ఎక్కడ రాయబారాలు చేశారు? అవసరమైతే ప్రజా ఉద్యమం చేయండి, ప్రజల మద్దతు మీకు ఉంటుంది. అందుకోసం భద్రాచలం ఏరియా హాస్పిటల్ పట్ల చాలా నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. సిబ్బంది కొరత ఉంది, శానిటేషన్ సరిగా లేదు, అక్కడ పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు ఇవ్వటం లేదు.